Hi friends, welcome to our channel Kammanainaruchulu. నేను ఇవాళ పిల్లలతో పాటు పెద్దలు కూడా ఎంతో ఇష్టంగా తినే గోబీ మంచూరియాని సింపుల్గా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అంతేకాకుండా ఈ మంచూరియా తయారీలో నేను అసలు మైదా పిండే వాడట్లేదండి. అన్నీ మనం ఇంట్లో వాడుకునే వస్తువులతోనే చాలా సింపుల్గా టేస్టీగా వచ్చేటట్లుగా చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూసారంటే మంచూరియాని ఫస్ట్ టైం చేసినా సరే పర్ఫెక్ట్గా చేస్తారు. గోబీ మంచూరియా చేసే ముందుగా మనం కొంచెం పెద్ద సైజులో ఉండే గిన్నె తీసుకొని దాంట్లో వాటర్ని ఎక్కువగా ఫిల్ చేసుకొని ఒక తెర్లు వచ్చినాక సాల్ట్ యాడ్ చేసుకొని మనం ఒలిచిపెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలు కూడా దానిలో యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇంకొక తెర్లు రాగానే క్యాలీఫ్లవర్ ముక్కలన్నిటినీ స్ట్రైనర్ సహాయంతో నీళ్ళల్లోంచి తీసేయాలి. ఇలా ఉప్పు నీళ్ళల్లో తెర్లించి తీసుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. మనం క్యాలీఫ్లవర్ని ఈ విధంగా కడుక్కోవడం వల్ల క్యాలీఫ్లవర్లో ఏమైనా సన్న సన్న పురుగులు ఉంటే అవన్నీ స్ట్రైనర్లో నుంచి బయటకు వెళ్ళిపోయి క్యాలీఫ్లవర్ అంతా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇవి ఇప్పుడు చక్కగా చల్లారిపోయినాయి. ఇప్పుడు దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ కాశ్మీరీ కారాన్ని, రుచికి సరిపడా ఉప్పుని, హాఫ్ టేబుల్ స్పూన్ వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని వీటితో పాటు 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోరు, 2 టేబుల్ స్పూన్స్ రైస్ ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. మనం మైదాకి బదులుగా ఇలా బియ్య పిండిని ఉపయోగించి గోబీ మంచూరియా చేసినా కానీ చాలా టేస్టీగా సూపర్గా వస్తుంది. కాబట్టి మైదా పిండిని అవాయిడ్ చేసేసి చక్కగా ఇలా బియ్య పిండిని యాడ్ చేసుకొని గోబీ మంచూరియా చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఈ గోబీ మంచూరియాలో ఎటువంటి ఫుడ్ కలర్ యూజ్ చేయట్లేదండి, ఎందుకంటే నేను కాశ్మీరీ కారం వాడాను కాబట్టి ఫుడ్ కలర్ వేయకపోయినా కానీ గోబీ చక్కగా ఎర్రగా వస్తాయి. ఒకవేళ మీ దగ్గర నార్మల్ కారం ఉంటే కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోండి. ఈ మిశ్రమంలోకి మనం డైరెక్ట్గా వాటర్ని యాడ్ చేయకుండా చేతిలోకి వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళని చిలకరించుకుంటూ ఇలా మిక్స్ చేసుకోవాలి. అప్పుడే గోబీ ఎక్కువ ఆయిల్ పీల్చకుండా క్రిస్పీగా టేస్టీగా వస్తుంది. ఇలా తయారు చేసుకున్న గోబీ మిశ్రమాన్ని బాగా కాగుతున్న నూనెలో రెమ్మలు రెమ్మలుగా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కాకుండా మీరు ఒకేసారి పకోడీ యాడ్ చేసుకున్నట్టుగా వేసేసుకున్నారంటే మళ్ళీ వాటన్నిటిని విడదీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇట్లా రెమ్మలు రెమ్మలుగా కొంచెం గ్యాప్ ఇచ్చి వేసుకున్నారంటే అన్నీ చక్కగా ఒకదానికొకటి అంటుకోకుండా విడివిడిగా ఫ్రై అయిపోతాయి. ఇలా వీటన్నిటిని మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుకుంటూ అన్ని వైపులా సమంగా కాలేటట్టు చూసుకొని చక్కగా ఫ్రై అయినాక ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ గోబీని మీరు హై ఫ్లేమ్ మీదే ఫ్రై చేసుకోవాలి, లేదంటే ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది. ఇవి ఇలా చక్కగా ఫ్రై అయినాక వీటన్నిటిని ఒక బౌల్లో వేసుకుంటున్నాను. వీటిని డైరెక్ట్గా ఇలా తిన్నా కూడా బాగానే ఉంటాయి. ఇప్పుడు ఈ కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ మాత్రమే ఉంచుకొని ఎక్సెస్గా ఉన్నదంతా పక్కన పెట్టేసుకోండి. దీనిలో కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చి చీలికల్ని, 2 టేబుల్ స్పూన్స్ వెల్లుల్లి తరుగును కూడా యాడ్ చేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పెద్ద సైజుగా కట్ చేసి పెట్టుకున్న 1 కప్పు ఉల్లి రెమ్మలను కూడా యాడ్ చేసుకోవాలి.
దీంతో పాటుగా ఒక కప్పు క్యాప్సికమ్ ముక్కల్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ క్యాప్సికమ్ ముక్కలు మీడియంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. వీటన్నిటిని కూడా ఒకసారి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మరీ మెత్తగా అయిపోకుండా కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని half table spoon red chilli sauce కానీ, లేదంటే నార్మల్గా ఇలా పావు టేబుల్ స్పూన్ కారాన్ని అయినా యాడ్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మన ఇంట్లో రకరకాల పిండి వంటలు చేసినా సరే పిల్లలకి సాయంత్రం అయ్యేసరికి చాట్ బండ్లు, గోబీలే గుర్తొస్తుంటాయి. అదేంటి ఇంట్లో పిండి వంటలు ఉన్నాయి కదా అవి తినండి అంటే ప్రతిసారి తిని తిని బోర్ పుడుతుంది మమ్మీ అనేస్తారు. అలాంటప్పుడు మనమే వాళ్ళకి ఇష్టమైన ఈ చిరుతిండ్లని 4-5 రోజులకు ఒక్కసారైనా సరే ఇంట్లో తయారు చేసామంటే వాళ్ళు ఇష్టంగా తింటారు. ఇవి ఇంకొంచెం ఫ్రై అయ్యేలోగా మనం ఒక కప్పులో 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకొని దాంట్లో 4-5 స్పూన్ల వాటర్ని ఇలా మిక్స్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్లోకి మనం 1 టేబుల్ స్పూన్ వెనిగర్ని, 1 టేబుల్ స్పూన్ సోయా సాస్ని కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకొక నిమిషం సేపు ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ టమాటా కెచప్ని కూడా యాడ్ చేసుకోవాలి. టమాటా కెచప్తో పాటు మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని కూడా యాడ్ చేసుకొని సాస్లన్నీ బాగా పట్టి కొంచెం దగ్గర పడ్డ వరకు ఉడికించుకొని ఆ తరువాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గోబీ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని ఈ సాస్లన్నీ గోబీకి పట్టేదాకా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీ దగ్గర ఉంటే కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోండి. నా దగ్గర లేవండి, అందుకే నేను వాటిని యాడ్ చేసుకోలేకపోతున్నాను. నేనైతే కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే కనుక స్ప్రింగ్ ఆనియన్స్తో పాటు కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కొత్తిమీరని స్కిప్ చేసేసి ఓన్లీ స్ప్రింగ్ ఆనియన్స్నైనా యాడ్ చేసుకోవచ్చు. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. లేదంటే ఈ సాస్లన్నీ వెంటనే పీల్ చేసేసి గోబీ డ్రైగా తయారైపోతుంది. ఇది ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసేసుకుంటే సరిపోతుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదూ. దీన్ని ఇలా వేడివేడిగా టమాటో సాస్తో కలిపి తింటే సూపర్గా ఉంటుంది. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. Thanks for watching.